హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు తమ్మలైతే మీరు చూసారు కదా. ఈ వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎండ్ చేయకుండా చూడండి ఒకసారి, మీకు అర్థమవుతుంది. ఇది ఈ మ్యాటర్ అనేది మీకు చాలా యూజ్ అయ్యే టిప్స్ అనమాట. ఇది మీకు ఇప్పుడు ఏమంటే, ఇప్పుడు నాకైతే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారనేసి అంటే నిన్నటి వరకు నాకేమంటే 73 సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. ఇప్పుడు 79 సబ్స్క్రైబర్ అయితే వచ్చారు నాకు. ఎందుకనేసి అంటే ఈ టిప్ అనేది నేను పాటించడం వల్ల నాకు అనేది సబ్స్క్రైబర్ అయితే ఒక నైట్కే 9 మెంబర్స్ అనేది పెరిగారు ఫ్రెండ్స్ నాకు. అందువల్ల నేను ఈ టిప్ని మీకు చెప్పాలనేసి అనుకొని వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్ నేను. ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ ఆఫ్
ఆఫ్ ఆల్ మనము యూట్యూబ్ అనేది ఆన్ చేసుకోవాలి. ఆన్ చేసిన తర్వాత సెర్చ్లోకి వెళ్ళిన తర్వాత how to increase subscriber to Hindi అనేసి అని మనము టైప్ చేయాలన్నమాట. టైప్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుందన్నమాట. ఈ విధంగా వచ్చినాక ఈ ఛానల్లో ఏ ఛానల్ అనేది గ్రోత్ అయ్యింది అంటే, గ్రోత్ అంటే తక్కువ టైంలో అనేది గ్రోత్ ఎలా అయింది అనేసి అని చెప్పేసి ఏ ఛానల్ అయింది దాన్ని మనము చూస్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఈ ఛానల్ అనేది చూస్ చేసుకుంటున్నాను. అంటే తక్కువ టైంలో అంటే ఓన్లీ 8 డేస్లోనే వాళ్ళు చాలా అంటే సబ్స్క్రైబర్ అని తెచ్చుకున్నారు కాబట్టి వాళ్ళు చూస్ చేసుకున్నాను. తర్వాత షేర్ అనే ఆప్షన్ అనేది నొక్కిన తర్వాత కాపీ అనేది చేసుకున్నాను. కాపీ చేసుకున్నాక బ్యాక్ అనేది వచ్చేసాను. బ్యాక్ వచ్చిన తర్వాత క్రోమ్ బ్రౌజర్ని ఆన్ చేశాను అనమాట. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత YT studio desktop login అనేసి అని చెప్పేసి టైప్ చేశాను అనమాట. ఆల్రెడీ అక్కడ కింద మనకి స్క్రోల్ చేస్తే ఆడనే పైన ఉందనమాట. దాన్ని మనం టైప్ చేసామంటే మనకు ఈ విధంగా అనేది మనకి లాగిన్ యూట్యూబ్ స్టూడియో అనేసి వస్తుందన్నమాట. లాగిన్ యూట్యూబ్ స్టూడియో అనేసి వస్తుంది. దాన్ని ఆన్ చేసామంటే మనకి మన మొత్తం మన డీటెయిల్స్ అంతా కూడా దాంట్లో వస్తుందన్నమాట. YT స్టూడియోలో ఉండే మొత్తం అంతే ఉండేది వీడియో మొత్తం వస్తుందన్నమాట. అది వచ్చిన తర్వాత ఏమంటే కింద మనకి సెట్టింగ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఆప్షన్ అనేది మనము ప్రెస్ చేసుకోవాలి. తర్వాత అక్కడ ఛానల్ అనేది ఉంటుందన్నమాట. ఛానల్ని ఒకసారి మనము ప్రెస్ చేసుకోవాలి. పక్కనే మనకు ఇక్కడ ఇది కీవర్డ్స్ అనేసి ఉంటుంది. కీవర్డ్స్ అనేసి ఉంటుంది. అక్కడ మనము పేస్ట్ చేసాం కదా, ఆ కాపీని మనం ఇక్కడ పేస్ట్ చేసి పెట్టుకోవాలన్నమాట. అంతే ఫ్రెండ్స్, ఈ విధంగా చేయడం వల్ల మనకేమంటే ఛానల్ అనేది చాలా గ్రోత్ అవుతుంది.